శుక్రుడి దయతో మార్చి వరకు ఈ రాసుల వారికి గోల్డెన్ డేస్. మీరున్నారా? వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం ద్వాదశ రాసుల వారి జీవితాలపైన గణనీయమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఫిబ్రవరి నెలలో ఐదు పెద్ద గ్రహాలు రాసులను మార్చుకుంటూ ఉండటంతో, అంతేకాక ఒకే రాశిలోకి ప్రధాన గ్రహాలు వస్తున్న క్రమంలో అనేక రాజయోగాలు కూడా ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా శుక్రుడి ప్రభావం అన్ని రాసులపైన ఉంటుంది. శుక్ర సంచారం. జాతకంలో శుక్రుడు శుభస్థానంలో ఉంటే ఆ వ్యక్తి జీవితంలో ఎటువంటి లోటు ఉండదు. సంపద, విలాసాలు, వినోదాలతో వ్యక్తి జీవితాన్ని సంతోషంగా గడుపుతాడో. ప్రస్తుతం ధనస్సు రాశిలో ఉన్న శుక్రుడు ఫిబ్రవరి పన్నెండవ తేదీన మకర రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. మార్చి ఐదవ తేదీ వరకు శుక్రుడు మకర రాశిలోనే ఉండబోతున్నాడు. మకర రాశిలో శుక్రుడి సంచారం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో లక్ష్మీదేవి కటాక్షం మెండుగా ఉంటుంది. మేషరాశి. మేషరాశి వారికి శుక్రుడి సంచారం అదృష్టాన్ని తెస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో చేసుకునే వ్యాపార ఒప్పందాలు సత్ఫలితాలను ఇస్తాయి. మేషరాశి వారికి ఈ సమయంలో సంపద గణనీయంగా పెరుగుతుంది. మేషరాశి జాతకులు జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. మేషరాశి జాతకులకు ఈ సమయం ఆర్థికంగా పుంజుకోవడానికి అవకాశం ఇస్తుంది. ధార్మిక కార్యక్రమాలలో కూడా ఈ సమయంలో పాల్గొంటారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి శుక్ర సంచారం మంచి ఫలితాలను ఇస్తుంది. కర్కాటక రాశి జాతకులకు ఈ సమయంలో శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. వాతావరణం సుఖశాంతులతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త మార్గాలు మీకు కనిపిస్తాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు ఈ సమయంలో రావచ్చు. మకర రాశి. శుక్ర సంచారం కారణంగా మకర రాశి వారికి మహర్దశ రాబోతుంది. పెద్ద గ్రహాలన్నీ మకర రాశిలోనే కలుసుకోబోతున్న క్రమంలో మకర రాశి వారికి ఈ సంచారం శుభప్రదంగా మారుతుంది. ఈ సమయంలో ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. ఆర్థికంగా స్థిరపడే సమయం. ఈ సమయంలో ఆరోగ్యం బాగుంటుంది. మకర రాశి జాతకులకు కుటుంబంతో కలిసి సరదాగా ట్రిప్కు వెళ్లే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో ఈ సమయంలో సంతోషంగా గడుపుతారు.
మిత్రులారా, ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.